కబడ్డీ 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 కబడ్డీ. ఆహా ఓహో ఆ ఆ.
రాజకీయాలతో ఎల్లప్పుడూ బిజీగా ఉండే ప్రభుత్వ chief whip Vinukonda M L A G V S Anjaneyulu kabaddi పోటీలను ప్రారంభించి కూతకు వెళ్లారు. ఆయన కూతకు వెళ్లడంతో అభిమానులు చప్పట్లు కొట్టి ఈలలు వేసి ఆనందం వ్యక్తం చేశారు. వినుకొండ బాలుర ఉన్నత పాఠశాలలో ఈ రోజు నుంచి పదిహేడు వరకు బాలబాలికల కబడ్డీ పోటీలు జరగనున్నాయి. ఈ పోటీలను ప్రారంభించిన జీవీఎస్ ఆంజనేయులు పదమూడు జిల్లాల నుంచి వచ్చిన ఇరవై ఆరు జట్లను కూడా పరిచయం చేసుకున్నారు. ఈ ప్రభుత్వం ఎంతగానో క్రీడలను ప్రోత్సహిస్తుందని చెప్పారు.
గత ప్రభుత్వం చూసాం, ఆడుదాం ఆంధ్ర అన్నారు, కోట్లు కోట్లు అవినీతి చేసి దోపిడీ చేశారు. ఎక్కడన్నా క్రీడా మైదానాలు బాగు చేశారా? ఎక్కడన్నా క్రీడాకారులకి ఖర్చు పెట్టారా? ఎక్కడా లేదు. ఇది చాలా బాధాకరం. గత ప్రభుత్వం టీచర్స్ నియామకాలు చేయకపోవటమే కాకుండా ఆడుదాం ఆంధ్రాని నిధుల్ని దుర్వినియోగం చేసి క్రీడాకారులకి చాలా అన్యాయం చేసిన విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నా. కానీ ఈరోజు